ట్వంటీ శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు నమస్తే అమ్మా బాగున్నారా మేడం చ అండ్ సూపర్ ఫ్యామిలీ బాగుందమ్మా ఏంటమ్మా ఫ్యామిలీ ఓ యా ఫ్యామిలీ నాకంటే మీరు ఎక్కువ చూస్తారు మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్ బాలయ్య బాబు ముత్తు బిడ్డ బాలయ్య బాబు చాలా మూవీస్ తీసారు మ్యామ్ దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా నేను సినీ రంగంలో పుట్టిన పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను అండ్ డైరెక్టర్స్ గురించి నాకు ఐ హ్యావ్ నో ఐడియా కలిసినప్పుడు అందరూ బాగున్నారా బాగున్నారా అంతే దట్స్ ఆల్ ఐ డూ బికాస్ అప్పుడు డైరెక్టర్ రాఘవే బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి అందరూ అనుకుంటారు ఆయన తమ్ముడు అని ఐ ఫీల్ వెరీ బ్యాడ్ హీజ్ నాట్ మై యంగ బ్రదర్ హీజ్ మై ఓల్డర్ బ్రదర్ మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు ఐ డోంట్ లైక్ ఇట్ అసే లేదండి ఆయన మా అన్న తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను ఆయన నచ్చిన సినిమాలు నరసింహారెడ్డి నరసింహనాయుడు అండ్ సమర్సింహారెడ్డి అఖండ అలేఖ అఖండ మా కోసం ఏంటమ్మా డైలాగ్ ఒకటి డైలాగ్లా నా వల్ల కాదు వెరీ బ్యాడ్ అట్ ఆల్ ఇప్పుడే చెప్పానుగా మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను ఈ డైలాగ్ లు నా వంట పట్టదు ఇట్లా ఆఫీస్ లో లెక్చర్స్ ఇవ్వటం కానీ మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను మనసులో తోసింది మీకు చెప్పేస్తాను మీ మనసులో ఉన్న డైలాగ్ ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు కళ్ళతో డైలాగ్ ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక అది సో ఈవెన్ ఐ బిలీవ్ లుక్ స్ట్రైట్ నేరుగా చూడు ఇటు అటు ఏది ఉండదు ఫోకస్ ఐ థింక్ అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు ఆయన మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్ ఇన్ని ఉన్న కుప్పంలో మా కాలేజ్కి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఐ గాట్ ద రిక్వెస్ట్ ఫ్రమ్ ద పార్టీ తరఫు నుంచి అండ్ అఫ్ కోర్స్ ఐ లవ్ టు మీట్ స్టూడెంట్స్ నా నిజం గెలవాలని ప్రయాణంలో నాకు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ వాళ్ళు కలవటం నాకు చాలా సంతోషంగా ఉంటుంది అట్లానే లాస్ట్ విజిట్లోనో లేకపోతే ఎప్పుడోనో ఒకళ్ళని అడిగాను ఐ డోంట్ రిమెంబర్ హూమ్ ఇస్ ఇస్ ఏర్ అ డిగ్రీ కాలేజ్ ఇన్ కుప్పం బికాస్ నేను రాజకీయాలు మళ్ళీ చెప్తున్నా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను కొంచెం వరకే ఆయనకి చేదూడుగా ఉంటాను అంతవరకే నా బిజినెస్ ఏదో నా ఫ్యామిలీ ఏదో అట్లా కుప్పంలో కూడా ఇంతుందా అది ఉందా అని కూడా ఫ్రాంక్లీ స్పీకింగ్ ఐ డెంట్ నో ఐఎమ్ బీయింగ్ వెరీ ఓపెన్ అబౌట్ ఇట్ డిగ్రీ కాలేజ్ గురించి అడిగితే ఈ డిగ్రీ కాలేజ్ చెప్పారు ఎన్ని సంవత్సరాలు అయిందన్నారు అమ్మండి ఫార్టీ టూ థౌజండ్ ఎయిట్లో యా చంద్రబాబు నాయుడు గారు ఇది ఫౌండేషన్ వేశారు ముందుకు తీసుకెళ్ళారు అండ్ మిమ్మల్ని అందరినీ వాట్ ఈజ్ లైఫ్ బికాస్ మీరందరూ యంగ్స్టర్స్ డోంట్ టేక్ లైఫ్ ఈజీ మీ అందరికీ ఎత్బోధం చేయాలని నిజాలేంటో మీకు తెలియజేయాలని బికాస్ దిస్ ఇస్ ద ఏజ్ యూ విల్ మోల్డ్ యువర్ లైఫ్ మీ జీవితాన్ని ఇప్పుడు మోల్డ్ చేసుకుంటారు ఈ ఏజ్లో దిస్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో ఐ ఫెల్ట్ ఐ షుడ్ మీట్ ఆల్ అండ్ ఐ లవ్ టు ఇంటరాక్ట్ విత్ మిమ్మల్ని మీ అందరితో ఇంట్రాక్షన్ చేయాలనే నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది రిక్వెస్ట్ చేసి పనిమాల పెట్టమని చెప్పాను ఐ రిక్వెస్ట్ దెమ్ టు డూ థ్యాంక్స్ అమ్మ థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ మ్యామ్ గుడ్ మార్నింగ్ మై నేమ్ ఈస్ బావన ఐ యామ్ స్టడీ ఫస్ట్ ఇయర్ బీఎస్సీ మ్యామ్ మీరు ఎక్కువగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వడానికి మీకు ఏదైనా సీక్రెట్ హాబీ ఉందా ఓ నో ఐ ఐ హావ్ నో హాబీస్ ఏస్ సచ్ బికాస్ ఐ అమ్ యాజ్ చెప్పినట్టు టు డిసిప్లిన్ టు ద హై లెవెల్ అండ్ పర్ఫెక్షనిస్ట్ టు ద హై లెవెల్ హై లెవెల్ పర్ఫెక్షనిస్ట్ అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను ఎది కనపడకూడదు అన్నీ కనపడతాయి అక్కడితో నాకు దాన్ని చేసి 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 చేయటమే పని అండ్ వెన్ ఐఎమ్ ఫ్రీ ఐ వుడ్ లవ్ టు డూ మెడిటేషన్ దట్ ఈస్ ద స్ట్రెస్ బస్టర్ ఫర్ మీ And uh, pranayam, meditation, especially meditation, pranayam, podina, chastanu, and especially meditation, I do in the morning and evening. That is my stress buster. And I have one grandson, Manoarunadu. Uh, atanto nenu, concept time atanto spend chastanu. E both of us are having lot of tips because fighting ekku in my dhar because. <laughs> ఫైవ్ ఇయర్స్ వరకు వాడు ఏది చెప్పినా వాడు బుద్ధిమంతుడుగా ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తే వాడు వేస్తాడు సో ఎందుకు స్పెండ్ టైం విత్ హిమ్ అదమ్మా